ఢిల్లీలో ఇంత పెద్ద ఎత్తున ఎల్ఐసి ఏజెంట్స్ సమావేశానికి ఐదుగురము తెలంగాణ ఎంపీస్ వచ్చి మా మద్దతు తెలుపుతున్నాము. ఇక్కడ పెద్దపల్లి నుంచి, నల్గొండ నుంచి, భువనగిరి నుంచి, జహీరాబాద్ నుంచి, యావత్ తెలంగాణ నుంచి అందరూ ఏజెంట్స్ వచ్చి ఈడ ఈ ధర్నాలో పాల్గొంటున్నారు. వీళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో మేము ఖచ్చితంగా పార్లమెంట్లో రేజ్ చేసి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు పోరాడతామని చెప్పి ఈరోజు విశ్వాసం ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, కమిషన్ స్ట్రక్చర్ ఏదైతే ఉందో ఆ కమిషన్ స్ట్రక్చర్ తీసివేసినారు, బోనస్ టు పాలసీ హోల్డర్స్ తీసేసినారు, జిఎస్టీ పాలసీ టైం మీద కూడా జిఎస్టీ పెట్టినారని చెప్పి అది తీసివేయాలని చెప్పి వాళ్ళ డిమాండ్ ఉన్నది. అదేవిధంగా క్లా బ్యాక్ క్లాజ్ ఏదైతే ఉన్నదో దాన్ని కూడా తీసివేయాలని చెప్పి వాళ్ళ డిమాండ్స్ ఉన్నాయి. ఇవన్నీ మేము డిస్కస్ చేసి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము పార్లమెంట్లో రిప్రజెంటేషన్ చేస్తామని చెప్పి వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది. ఇరవై సంవత్సరాల క్రితం వివేక్ వెంకటస్వామి గారు, పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళందరూ కూడా ఢిల్లీకి వచ్చి ధర్నాలో పాల్గొన్నారు, ఎల్ఐసి ఏజెంట్స్కి సహకారంగా ఉన్నారని చెప్పి. అట్లాగే ఇప్పుడు కూడా మేము భరోసా ఇస్తున్నాము, ఖచ్చితంగా మీ విషయాల మీద పార్లమెంట్లో వాయిస్ రేజ్ చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాము.